అది అవ్యవస్థ అయిపోయినది. ఆరంభంలో వ్యవస్థగా ఉండి తరువాతి కాలంలో అవ్యవస్థగా మారిపోయినది అని చెప్పిన పెద్దలు ఎంతోమంది గలరు. ఆ స్థితిలో మేము బ్రాహ్మణులము, వేదములు మేమే అధ్యయనం చేయాలి, మిగతా వాళ్ళు మేము చెప్పినట్లే వినాలి అనే ఒక దురహంకారము కూడా ప్రవేశించినదని చెప్పక తప్పదు. అందరూ అలాంటి వారిని నేను అనుట లేదు. అలా అని వారి యొక్క సంఖ్య చాలా అల్పమే కావచ్చు. కానీ వారు సమాజంలో ప్రవేశపెట్టిన భావజాలము బలమై బలముగా నాటుకున్నది. సో ఆ విధముగా వేదములు, మంత్రములు, వాటితో పాటు సంస్కృతము. ఎందుకంటే వేదమంత్రములన్నీ సంస్కృత భాష ఎందే గలవు కదా. కాబట్టి వేదమంత్రములు, సం మతము, పూజాధికము, కర్మ, ఉపాసన, జ్ఞానము, సంస్కృతము ఇవన్నీ ముడిపడి ఉన్నాయి, ఇవన్నీ కలిసి ఉన్నాయి. వాటిని